Welcome to NS News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
శాబ్దిపూర్ తాండా గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా లంబాడి సీతారాం నాయక్ను ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని శాబ్దిపూర్ తాండా గ్రామ ప్రజలను వేడుకున్నారు. కామారెడ్డి మండలంలోని శాబ్దిపూర్ తాండా గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి లంబాడి సీతారాం నాయక్ ఎడమ తండా, కుడి తండా, తండాలో ఇంటింటా ప్రచారం నిర్వహించారు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
मामी, ये बाल गुर्तु, ये गौनार गुर्तु, हाँ? ये बाल गुर्तु वोट घाला, तार अमूल्यम एक वोट घालास, अब लास्ट तार वोट, हम तार वोट में जीत जाऊं तू, बस। हाँ। Gas, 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 gas. Gas.
ఎనిమిది వార్డుల మేము ఎంతమంది ఉన్నాము, మా వాడ మొత్తం ఎనిమిది వార్డుల.
పెద్ద మనిషి తీసుకుంటాం మీకు. ఒకటేమో గ్యాస్ పొయ్యి, బాల్ గుర్తు మనం ఇది ఇక్కడ ఉంది, 4వ నంబర్ ఉన్నది లాస్ట్ కు. సరేనా బా? ఇది 4వ నంబర్, మైదాన కాయకల్ గౌనా. हाँ, 4 నంబర్.
ఓకే.
చూడు, గుర్తు తీసుకో భాయ్. ఒక్క ఓటే చూడు భాయ్. అప్పుడు నీవు నేను పోటా పోటీ చూడు. ఒక్క ఓటే భాయ్. సర్పంచ్ అమ్మే. మీ అమూల్యం ఓటుతోటి నేను గెలుస్తా బావా, మీ అమూల్యం ఓటుతోటి నేను గెలుస్తా అక్క. బాల్ గుర్తుకు ఓటేసి గెలిపించుకోవాలి.
आपणे ना, एक जणो टेबल గుర్తు. हाँ? కంపల్సరీ, సరేగా? నాలుగో నంబర్ లాస్ట్. हाँ, సరేగా? एक जणो तमार वार्ड नंबर ये बालन తప్పకుండా घालो, एक स्टील घालो। देख। हाँ? हाँ।
रवि, रवि, गैस।
हाँ?
अरे बाल గుర్తు, अरे बाल గుర్తు.
ఫోటో काढे आजो। అమూల్యం ఓటు, నీ ఓటు అమూల్యం ఓటు వేస్తే నేను గెలిచిపోతా. సరేనా?
रवि, हात पाणी रे, टांग पकड़ा जरा, हात पकड़ा।
ఫుట్బాల్ గుర్తుకే! రేవంత్ అన్న నాయకత్వం! రేవంత్ అన్న నాయకత్వం! చంద్రయ్య అన్న నాయకత్వం! ఫుట్బాల్ గుర్తుకే! కాంగ్రెస్ పార్టీ! జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ! జిందాబాద్!
గుర్తుల గుర్తు! ఫుట్బాల్ గుర్తు! గుర్తుల గుర్తు! ఫుట్బాల్ గుర్తు! ఫుట్బాల్ గుర్తుకే! ఫుట్బాల్ గుర్తుకే! గెలిపిద్దాం, గెలిపిద్దాం! సీతారాం గారి నాయకత్వం! సీతారాం గారి నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ!
శాబ్దిపూర్ లెఫ్ట్ తండా, రైట్ తండా, శాబ్దిపూర్ గ్రామానికి, తండాకు, జీపీకి సంబంధించిన సర్పంచ్‌గా నిలబడ్డ అభ్యర్థి మాలోత్ సీతారాం నాయక్. నేను పాతయన్ని చెప్పదలుచుకోలే, పాతయి చేసిన గుర్తులు మీకు తెలుసు. నా కష్టం ఏందో మీకు అంత అనుభవమేనా. నేను ఏడా గరీబోళ్ళకు కానీ, ఉన్నోళ్ళకు కానీ, లేనోళ్ళకు కానీ సేవలు అందించినాయి అన్ని మీకు అనుభవమే ఉన్నది. ఈ రోజు నేను సర్పంచ్‌గా నిలబడ్డా ఇక్కడ అభ్యర్థి. నన్ను మీ ఓటు అమూల్యం ఓటేసి గెలిపించుకుంటే ఎల్లవేళ ఒక 5 ఏళ్ళ దాకా మీ రుణాలు పడి ఉంటాను. తాండా స్కూల్లో తాగేదానికి మొన్న కేవలం పిల్లలకు నీళ్ళు లేకపోతే single phase motor ఇమ్మీడియట్‌గా రిపేర్ చేపించి పెట్టించడం జరిగింది. ఇప్పుడు ఇంకోటి, గత ప్రభుత్వం ఉన్నప్పుడు స్కూల్లో వంట గాజీలు కూలగొట్టిర్రు. ఇప్పుడు వస్తారు, ఇప్పుడు కడుతున్నాం, ఇప్పుడు కడుతున్నాం అని కట్టలేరు. ఆడ ఉన్న సామాన్సుకంతా చెట్లు బిట్లు అన్ని అమ్ముకున్నారు. అసొంటి వ్యక్తిని గాను మొన్న నా పిల్లలే అని, నా పిల్లలే అని మొన్న ఇమ్మీడియట్‌గా నీళ్ళు లేరు అని టీచర్లు నా తాడికి రావడం జరిగింది. నేను సింగిల్ ఫేజ్ మోటారు మా పిల్లలని స్కూల్ పాఠశాలని అభివృద్ధి చేయాలి, పిల్లలను మంచిగా బడి చదివించుకోవాలి అని నీళ్ళ కోసం మోటార్ పెట్టించడం జరిగింది. ఇప్పుడు సుగా నన్ను గెలిపించుకొస్తే వంటగది, బాత్రూము, లాట్రిన్ రూము చేపిస్తానని నేను మీకు మనవి చేస్తున్నాను. ఇట్లానే సీసీ రోడ్లు, మోరీలు అవి చేస్తానని మనవి చేస్తున్నాను. అట్లానే కేవలం మనం ఇప్పుడు బిల్లు కడుతున్నామా? కడతలేము. ఫ్రీ కరెంట్ మనకు, మీటర్లు ఫ్రీ. అట్లనే సన్న బియ్యం, ఉచితంగా సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. అట్లనే ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ అంటే గరీబోల ఇందిరమ్మ, ఇందిరమ్మ అంటే గరీబోల ఇందిరమ్మ. గత 5 ఏండ్ల కింద యాన్నో డబుల్ బెడ్రూము, యాన్నో 3 ఎకరాల భూమి అని చెప్పిర్రు. ఇచ్చిరా? పొలాన్ని ఇచ్చిరా? ఇయ్యలేరని చెప్పి. పొలాన్ని ఇచ్చిరా? మరి ఇప్పుడు మనం కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే హామీ ఇచ్చిందో, రేవంత్ రెడ్డి అన్న ఏదైతే హామీ ఇచ్చిండో, షబీర్ అలీ అన్న ఏమైనా హామీ ఇచ్చిండో, ఇప్పటికే 25 ఇండ్లు మన చిన్న గ్రామ పంచాయతీకు 500 ఓటర్కు 25 ఇండ్లు ఇప్పటికే వచ్చేసినాయి. మీరు నన్ను బంపర్ మెజార్టీతో గెలిపించుకొస్తే ఒక్క పెంకటి ఇల్లు గాని గుడిసెలు గాని కనిపించకుండా చేసే బాధ్యత నాది. ఇప్పటికి నీళ్లు లేవు తాగేదానికి, మోటార్ ఖరాబ్ అయింది, జనాలు నీళ్ళు లేవు అనుకున్నా గానీ ఇవాళ ట్యాంకర్ తోటి పోయమని చెప్తే అద్దా అని చెప్పిర్రు. ఎందుకోసం అంటే అభ్యర్థి నిలబడ్డావు, నీళ్లు తాగిపిచ్చి ఓటాడుతూనే అంటారని జనాల పరిస్థితి అనేది నేను చూసుకుంటున్నా. ఏంది బాధపడతారు? ఆనాకాలంలో సర్పంచ్ ఇక్కడ ఉండంగా సుగా, గ్రామ సెక్రటరీలు అందరూ ఉండంగా సుగా, మడ్లలోకెళ్ళి నీళ్లు మోసుకొచ్చి ఒడ్డు మీదకెళ్ళి జారి పడ్డాయి, కాలు ఇరిగిన రోజులున్నాయి, చేతులు ఇరిగిన రోజులున్నాయి. అటువంటి పరిస్థితిని గాను నేను నల్ల ఇడిసి నీళ్లు దాగిపియకపోతే ఇంకొని గాని పేరు పెట్టాలని నాకు, నేను అసలు సేవ చేసిన వ్యక్తినున్నా. నన్ను మీరందరూ దయచేసి మీ అమూల్యం ఓటు తండా వాసులందరూ కలిసి అమూల్యం ఓటు బాలు గుర్తుకు ఓటేసి గెలిపించుకుంటే మీ రుణాలు పడి ఉంటానని నేను కోరుకుంటున్నాను.
బాల్ గుర్తుకే.
అందరూ మా సీతారాం నాయక్ మా కాకానికి గ్రామ ప్రజలు అందరూ ఆశీర్వదించి భారీ మెజార్టీ తోటి గెలిపిస్తారని విశ్వాసం ఉంది. ఆల్రెడీ ప్రతి పార్టీ మీద కూడా మేము చూసుకుంటే ఇప్పటి కూడా మీకు కూడా అర్థమవుతుంది. ప్రజలను చూసి మేము స్వచ్ఛందంగా పిలిపిస్తలేము. అక్క రండి అంటే వాళ్ళే స్వచ్ఛందంగా అన్న మేము ఓటేస్తామని చెప్పేసి ముందుకు మాతో వెంబడి వస్తారు. కాబట్టి ప్రతి ఒక్క అక్క చెల్లెళ్ళకు, తమ్ముళ్ళకు కూడా, మాతో వచ్చిన అన్నదమ్ములకు కూడా అందరికీ నాకు నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇంత పెద్ద మొత్తంలో జనాలు వెళ్ళి మాతో తోడు తిరుగుతున్నారు కాబట్టి నేను కూడా గత 2 సార్లు మార్కెట్ కమిటీ డైరెక్ట్గా చేసినాను. ఇప్పుడు కూడా 4వ వార్డు మెంబర్ కూడా చేసినాను. నా వార్డు ప్రజలు కూడా నాకు కూడా ఆశీర్వదిస్తారని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే గత పాలకులు అంటే పార్టీలు కాదు, ఇక్కడ జరిగిన పాలకులు లేరు. అదంతా విధ్వంసానికి గురయ్యారు, భూముల మీద కబ్జాలకు గురయ్యారు, స్కూళ్ళ మీద పడ్డారు, ఉన్న రేకుల షెడ్ వంటశాల గది కూలగొట్టింది. అదంతా చెట్లు అమ్ముకున్నారు. ఇళ్ళ తీసుకుపోయి సింగిల్ మీటర్ మేము 10 మోటార్లు తీసుకొస్తే, గత ప్రభుత్వం 10 మోటార్లు సింగిల్ ఫేజ్ మోటార్లు తీసుకొస్తే ఆ మోటార్లు తీసుకుపోయి ఇళ్ళ పెట్టుకున్నారు. ఇక్కడ మా పక్కకు చూస్తే సికం భూమి మాకు ఒక 39 ఎకరాలు ఉంది. నాయన ప్రజలకు సేవ చేయరా బాబు, దేవుని పెడదామని నేను పెడితే అక్కడ ఒక 2 ఎకరాల భూమి కబ్జా చేయడం జరిగింది. అవన్నీ చూసుకొని కూడా నేను కూడా ఇవాళ మా పెద్ద మనుషులు కూడా నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు. అలాంటి ఏం కాదన్న, ఇప్పుడు అలాంటి నాయకులు నేను ఎత్తుకొని తిరగలేకపోతున్నాను కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నాను, మా కాకాని గెలిపించుకొని వస్తున్నాను అని చెప్పేసి తెలియజేస్తున్నాను. సర్పంచ్ అభ్యర్థి గుర్తు 4వ నంబర్ ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి మా గ్రామ ప్రజలందరూ ఆశీర్వదించాలని కోరుకుంటూ ఫుట్బాల్ గుర్తుకే నా ఓటు.